నక్షత్రేశ్వర, నన్నింత అన్యాయం చేసినవయ్యా.
హరిశ్చంద్ర, అడవుల్లో ఇన్ని నాళ్ళు అన్నమునకు నీళ్ళకు వాచిపోయి కాక నే నేను నిన్ను అన్యాయం చేసినదేమున్నది? పత్యము లేక పత్యము లేక త్రోవల విపత్తుల కోర్చుచు తిండికే నీకు బొత్తిగా వాచిపోయి గృహమును వీడి నేని వెంటరాగా నీ సొత్తునే ఇంతకంటే గతులు మాకిక వేరే లేవే. ఏనికి మెత్తని వాని చూచునడ మెత్తల బొత్తగా చిత్తమౌ గదా. ఆ ఆ
నక్షత్రేశ్వర, మీ గురువు గారి పని మీద నీవు నా వెంట వచ్చింది కానీ నా కొరకై వచ్చిదివా? నా వలన నీవు బద్దమే తీసుకొనినా నా వలన నీవు బద్దమే తీసుకొనిన ఎడల నీవు మీ గురువునకు చేసిన ఉపకారం ఏమున్నదయ్యా?
ఏమి నా గురువులకు చేసిన ఉపకారం ఏమనియా? ఏమనియా హరిశ్చంద్ర, నీ భార్యగా నీ భార్యగా అమ్మిన సొమ్ము నా దారి బత్తము తీసుకెళ్ళిపోయింది. ఇక నీవు మా గురుగారు రుణము తీర్చివేయము.
గుడ్డోత్తమా, గుడ్డోత్తమా, నేను ఇప్పుడు అంత ధనము ఎక్కడి నుండి తెత్తునయ్యా? విమలశీలను ఇల్లాలిని విక్రయించే, విమలశీలను ఇల్లాలిని విక్రయించే చేర్చిన ధనము మీ చేత చిక్కెను కదా. ఓ అవని స్వశరీరమాత్రపు వైభవడనగుసు. నక్షత్ర.
అయ్యా
అవని స్వశరీరమాత్రము వైభవడనగుసు బ్రతుకుసున్నట్టి నేనిట్లు బచ్చమిత్తు.
హరిశ్చంద్ర, నీవిటి నిర్భాగ్యుడు అని తెలిసి నేను ఇల్లు చక్కబెట్టుకుంటాను. వినుము. నాకు రావలసిన నూకంబు బత్తంపు రూకలెటులో స్వీకరించితివే నిల్లు చేరవచ్చు. ముని రుణమునకును మీరు మీరు పెనంకి ఏ గంగలోనైనా దుముకబొండు.
నక్షత్రేశ్వర, నీకు ఇది బొత్తుగా తగిన పనయ్యా.
ఏమోయి నా చేయి పట్టుకొనిచున్నావు, నన్ను కొట్టుదువా ఏమి?
నేనంతటి సాహసిని కానయ్యా.
చేయి విడు.
విడిచితిని. పోనీ ఇంతకన్నా చెడున్నదేమోన్నది, పోనీ నన్ను కూడా అమ్ముకొని మీ గురువుగారి రుణం రాబట్టుకొను.
నిన్నిచ్చిన ఎవరు కొందరయ్యా?
నన్నెవరును కొనువారు లేరా? నన్నెవరును కొనువారు లేరా? ఎవరును కొనకున్నా కడకు ఏ కడజాతి వానికైనా విక్రయింపుమయ్యా.
సరే, నిన్ను కాదనలేలా? ఓ కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, ఇతను ఎట్టివాడు అనుకుంటున్నారా? తన మహీరాజ్యమంతయు తన మహీరాజ్యమంతయు కాశీ సూతునికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. విజయ సచ్చంద్రిక నిఖిల దిక్కుల యందు పారదల్లిన ఎట్టి సారగుణుడు. మూడు లోకములు సంబోధింప వేతాళ మదమనంచిన విక్రమస్థిరుండు. అనుమాత్రమైన అనుమాత్రమైన బొంకరు మాట ఎరుగని నిత్య సత్యవ్రతుండు. ఏడు దీవుల నవలీల నేలినట్టి ఏడు దీవుల నవలీల నేలినట్టి సాంద్రకీర్తి శ్రీ హరిశ్చంద్ర చక్రవర్తి. బానిసీయుడుగా అమంగబడెడు కొనుడు పౌరులారా, మహాధనోధారులారా.
ఓ హరిశ్చంద్ర, ఎవడో కడిజాతి వాడు ఇటే వస్తున్నాడు. ఆగుమాగుము.
తొలగిపో నిండయ్యా తొరలు పెద్దింటోని తొలగిపో నిండయ్యా, తొలగిపో నిండయ్యా తొరలు పెద్దింటోని తొలగిపో నిండయ్యా. పగలు మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, పగలు మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా. గబగబ బౌ బౌ మంచు, గబగబ బౌ బౌ మంచు అరవా వస్తున్నాయి. తొలగిపో నిండయ్యా దొరలు పెద్దింటోని తొలగిపో నిండయ్యా. ఆసానంటారు మా దోషమంటారు, ఆసానంటారు మా దోషమంటారు. కసంత కల్లేసి కసంత కల్లేసి కాటికి పోతున్నా తొలగిపో నిండయ్యా, పెద్దింటోని తొలగిపో నిండయ్యా. కట్ట మీద ఈత చెట్టు లొటడంత కైపు కళ్ళు, కట్ట కింద తాటి చెట్టు లొటడంత కైపు కళ్ళు, కడుపు నిండా నాను తాగి కడుపు నిండా నాను తాగి కైపెక్కి వస్తున్నా తొలగిపో నిండయ్యా, పెద్దింటోని తొలగిపో నిండయ్యా. బర్రె మందాలరవై గొర్రె మందాలరవై, బర్రె మందాలరవై గొర్రె మందాలిరవై, బర్రె మందలలోన బర్రె మందలలోన పలిచిన దున్నొకటి తొలగిపో నిండయ్యా, అయ్యా రయ్యా, అసలు ఏం పని మీద వచ్చినా, దేనికి వచ్చినా చెప్పలే చెప్ప.
ఇచ్చట మేము బానిసలు విక్రయిస్తున్నామయ్యా.
ఏంది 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 బానిసంగా చెప్తున్నా?
అవును,
ఎక్కడన్నా గేదెలు అమ్ముతారు, ఆవులు అమ్ముతారు, మేకలు అమ్ముతారు, గొర్రెలు అమ్ముతారు, కోళ్ళు కోడి గుడ్లు అమ్ముతారు. ఏమయ్యా నువ్వు ఏకదాటిగా మనిషినే అమ్ముతున్నా, అసలు నువ్వు మనిషి
మా గురువు గారికి అప్పుపడ్డారు కాబట్టి మా గురువు గారికి
మా గురువు గారికి రుణపడటం వల్ల, రుణ కష్టపడటం వల్ల మేము బానిసగా విక్రమిస్తున్నాము.
ఏంది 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 మీ గురువు గారు అప్పు పట్టడం వల్ల నువ్వు ఆయన గారిని అమ్ముతున్నావా?
అవును.
సరే నువ్వు జరిగా ఇటు రావ్యా రావ్యా. ఏమయ్యా అతగాడు నిన్ను అమ్ముతున్నాడు, నీకు ఇష్టమేనయ్యా?
అవునయ్యా. ఇష్టమేనయ్యా.
ఇష్టమే.
అవునయ్యా.
సరే నేను నిన్ను కొంటున్నాను కనుక అయ్యా నా దగ్గర పని చాలా బాధగా ఉంటుందయ్యా, నువ్వు చేయగలవా?
చేసేదనయ్యా.
సరే సరేనయ్యా. సరే ఇంతకు నీకు భార్య పిల్లలు ఉన్నారయ్యా?
ఉన్నారు, కానీ ప్రస్తుతం ఇక్కడ లేరయ్యా.
ఏంది ఏంది ఉన్నారు, ప్రస్తుతం నీ దగ్గర లేరు.
ఉన్నారు కానీ ఇక్కడ లేరు. అవునయ్యా.
సరే ఓ పేపరాయన ఇటు ఆవ్యా, ఇతగాడికి ఇతగాడికి భార్య పిల్లలు ఉన్నారు కానీ ఇతని దగ్గర లేరయ్యా.
నువ్వు ఇట్లా సార్
అవునయ్యా.
నేను అంత ఎత్తు ధనం పోసి ఆయన గారిని నేను కొంటున్నానయ్యా. ఆయన గారికి ఏ రేయో ఏ పగులో ఆయన భార్య పిల్లలు ఆయన గుర్తొచ్చి ఆయన భార్య పిల్లల దగ్గర ఆయన వెళ్ళిపోతే దానికి బాధ్యులు ఎవరయ్యా? నేను కొనలేవయ్యా, నేను కొనలేవయ్యా, అయ్యా నేను కొనేదలేవయ్యా. అయ్యా
అయ్యా
నీకు అంత ఎత్తు ధనం పోసి నేను కొన్నానయ్యా. సరాసరిగా ఇటు పక్క శ్మశాన వాటిగా ఉంటుందయ్యా. ఆ శ్మశానానికి శవాలు వస్తాయ్యా, శవాలు వస్తాయి.
ఆ శవాల మది పిండనములు దండనములు తీసుకొని వస్తారయ్యా. ఆ పిండాకుడుని తినేసాయి అయ్యా, ఆ పిండాకుడిని తినేసాయి, మిగతా నాకు తీసుకొని వచ్చి ఇచ్చేసాయ్యా.
అట్లేనయ్యా, అట్లేనయ్యా.
అయ్యా నా ఇంటికాడ నా రత్తి చాలా గద్దరదయ్యా. డబ్బులిచ్చి కొన్నాడా అంటే డబ్బులిచ్చి కొనలేదని చెప్పయ్యా, డబ్బులిచ్చి కొనలేదని చెప్పు.
అయ్యా అయ్యా నేను అసత్యమాడనయ్యా, నేను అసత్యమాడను.
సరే, ఆ శ్మశాన వాటికలో శవాలు వస్తాయ్యా. ఆ శవాలను పొడిచి పొడిచి కాల్చాల, కాలుస్తావయ్యా?
కలుస్తానయ్యా.
సరే, నిన్ను అంతెత్తు డబ్బులు పోసి కొన్నాను కనుక వీర వీరదాస అని పిలుస్తా, పలికిదవయ్యా?
అట్లనేనయ్యా, అటులనేనయ్యా.
వీరదాస,
అయ్యా అయ్యా అయ్యా
వీరదాస, వీరదాస, నీకు అంతెత్తి డబ్బులు కోశాను కనుక మా ముత్తాత ఈ కాటి కాపరితనము మా తాతకిచ్చిండయ్యా, మా తాతకిచ్చిండు అయ్యా, మా తాత మా ముత్తాతకిచ్చిండయ్యా, మా తాత మా నాన్నకిచ్చిండయ్యా, ఈ కాట కాపరితనము మా నాన్నకిచ్చిండయ్యా, మా నాన్న నాకు ఇచ్చిండయ్యా, ఈ కాటి కాపరితనము మా నాన్న నాకు ఇచ్చిండయ్యా. అయ్యా ఆ శ్మశాన వాటికలో శవాలు వస్తాయి, ఆ శవాలను పొడిచి పొడిచి కాల్చాలయ్యా. ఇదిగో కర్ర. అయ్యా శ్మశానంలో బాగా చలేస్తుందయ్యా, బాగా చలేస్తుంది అయ్యా. చలి పుట్టకుండా ఈ గొంగడి కప్పుకో అయ్యా, ఈ గొంగడి కప్పుకో అయ్యా. ఇదిగో ఈ గొంగడి అయ్యా. ఈ కుండలేంది మేము బతకలేమయ్యా, ఈ కుండలేంది బతకలేము అయ్యా. ఈ కొండే మాకు జీవన ఆధారం అయ్యా, ఈ కొండే జీవన ఆధారం అయ్యా. ఈ కొండలో మేము కళ్ళు తాగుతూ మా జీవనం గడుస్తుందయ్యా. మేము ఈ కుండ లేనిది బతకలేము అయ్యా. అందుకనే ఆ డాక్టర్ గురవయ్య గారి గౌడు ఇంటికి వెళ్ళి పొద్దు పొద్దు పొడిచేలాప కొత్త కళ్ళు నింపుకొని తీసుకొని రామయ్యా. అయ్యా సరే
అట్లేనయ్యా.
సరే, ఇదిగో కొండ.
అయ్యారు, ఓ అయ్యారు, డబ్బులు ఇస్తారు రావియా.
అయ్యా
హరిశ్చంద్ర హరిశ్చంద్ర బొమ్మ నీ రుణంబు తీరింది.
హరిశ్చంద్ర, ఇక పొమ్ము నీ రుణము తీరినది.
అట్లేనయ్యా.
నక్షత్రేశ్వర, ఎక్కడనో నిత్య
నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చంతతో తపమాచరించుకొను నీవు కూడా నా మూలమున ఘోరారణ్యముల పడరాని పాట్లు పడితివయ్యా. నాకింకా సెలవ సంగము, నాకింకా సెలవ సంగమయ్యా.
నేనే నిన్ను అడుక్కోవాలి,
హరిశ్చంద్ర, నేనే నిన్ను అడుక్కొనవలసిన క్షమాపణ నువ్వు నీవు నన్ను అడుకొనుచున్నావు.
నేనే నిన్ను.
రాజా, కలత వహింపకయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబోవు. కావలసిన కారణార్థములు లవంబు దప్పునే. నా కృత్యములు నా కృత్యములు మన్నించవయ్యా, వలపులనుంచకయ్యా, నన్ను క్షమింపుమయ్యా. దురితములను క్షమింపుమయ్యా, నా కృత్యములు ఇంతకింత కధికంబై నన్ను వధింపకుండునే. ఏ ఏ ఆ ఆ ఆ.
కింకరుడే రాజు రాజు కింకరుడగో, రాజు కింకరుడగో, కాలానుకూలము ఆ ఆ ఆ నా పూర్వ భవిష్యత్తు పాప బలమే నన్ను ఈ కష్ట కష్టములకు తీసుకొచ్చినాయి. నాకింకా సెలవసంగము, నాకు ఇంకా సెలవసంగమయ్యా.
రాజా, నిన్ను ఆ పరమేశ్వరుడు రక్షించుగాక.
కింకరుడే రాజగును రాజే కింకరుడగు రాజే కింకరుడగు.